హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు? చూడండి ఫ్రెండ్స్, గేర్ టాప్ ప్యాకింగ్ వేస్తున్నారు. పైన అనాబండ దానికి పూసి బాడీకి దానిపైన మళ్ళీ ప్యాకింగ్ సిట్టింగ్ చేసి దానిపైన మళ్ళీ అనాబండ పోస్తున్నారు. ఇట్లా ఎందుకు పోస్తున్నారంటే ఆ లీక్ రాకుండా మనకి ఉండేదాని కోసం. గమనించండి ఫ్రెండ్స్, వాళ్ళు ఆ హోల్స్ లోపల పోకుండా ఏ విధంగా పూస్తున్నారు. హోల్స్ సెట్టింగ్ చేసుకుంటున్నారు. ప్యాకింగ్ ఏ విధంగా ఉందో ఆ హోల్స్ సెట్ చేసేసరికి హోల్స్ సెట్ చేసుకొని ఆ హోల్స్ కాడ తడుతున్నాడు, అంటే అతుక్కుంటుందని. దానిపైన మళ్ళీ అనాబండ పోస్తున్నారు ఫ్రెండ్స్. పూసిన తర్వాత మనం ప్లేట్ సిట్టింగ్ చేసినప్పుడు గేర్లు సిట్టింగ్ అవుతున్నాయో లేవో ఒకసారి చెక్ చేసుకుని బోల్ట్లు బిగించుకోవడం మనకి కరెక్ట్ ఫ్రెండ్స్. బోల్ట్ ఎక్కువ టైట్ చేయకుండా ముందు సిట్ సిట్టింగ్లో ఉందో లేదో గేర్లు కదిలిచ్చి తర్వాత దాన్ని సిట్టింగ్లో చేసుకోవటం చాలా మంచిది. ఏమంటే మళ్ళీ టైట్ చేసినప్పుడు ఆ సిట్టింగ్లో ఏ విధంగా ఉన్నాయో మనకి ఒక ఐడియా రాదు ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు గేర్ టాప్ పైకి లేపి బిగిస్తున్నారు. ఈ బిగించేటప్పుడు టైట్ చేసుకున్నప్పుడు కూడా నాలుగు మూలలో ఆనిందా ఆనలేదా చెక్ చేసుకొని ఆ గేర్లు చెక్ చేసుకొని అంటే ఆపోజిట్ ఆపోజిట్ బోల్ట్ టైట్ చేసుకుంటే మంచిది ఫ్రెండ్స్. మన వీడియో నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు మంచి వీడియో తీసానని నేను భావిస్తున్నాను. మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వాచ్ my మా వీడియోస్.